హాయ్ అండి. పిల్లో కవర్స్ ఎన్నిసార్లు క్లీన్ చేసినా కొన్ని కొన్నిసార్లు దిండ్లపై మరకలు అలాగే ఉండిపోతూ ఉంటాయి. దీంతో తెల్లటి దిండ్ల మీద ఆ మరకలను చూసి ఫీల్ అవుతూ ఉంటారు. ఆ మరకలు శుభ్రం చేద్దామంటే దిండు పాడవుతుందేమోనని వాటిని అలానే వదిలేస్తుంటారు. అయితే ఇకపై ఆ టెన్షన్ అక్కర్లేదని కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అయితే కనుక ఇంట్లోనే ఈజీగా మరకల్ని తొలగించుకోవచ్చు. Number one, vinegar. ఒక కప్పులో సమానంగా వెనిగర్ మరియు నీళ్లు కలిపి ఆ మిశ్రమంలో ఒక క్లాత్ ముంచి దిండుపై మరక ఉన్న ప్రదేశంలో టూ టైమ్స్ గనక రుద్దితే దిండుపై ఉన్న మరక పూర్తిగా పోతుంది. Number two, baking soda. Baking సోడాలో కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా కలిపి దిండుపై అప్లై చేసి కొద్దిసేపటి తర్వాత ఒక క్లాత్ తీసుకొని క్లీన్ చేస్తే కనుక మరకలు పోతాయి. పిల్లో కవర్స్ను క్లీన్ చేయడంతో పాటు టూ త్రీ డేస్కి ఒకసారి దిండ్లను ఎండలో ఆరబెట్టండి. దీనివల్ల అందులోని తేమ తొలగిపోయి శుభ్రంగా మారుతాయి. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా తొలగుతుంది. మీకు నచ్చితే ఈ చిట్కాలను మీరు కూడా ట్రై చేయండి. Like and share, subscribe to Sirisha Siri Vlogs YouTube channel. Thank you so much.